కూటమి కట్టారు, శత్రువును దూరం పెట్టారు, విజయం రాబట్టారు. ఇప్పుడు మిగిలింది ఫలాలు పంచుకోవడమే. అయితే ఇక్కడే పేచీ పడిందట. ఆ నియోజకవర్గంలో కూటమితో కుదుర్చుకున్న న్యాయం ప్రకారం ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే పార్టీ కూడా ఇప్పుడు వెలవెలబోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయట. కాషాయం రెపరెపలకు కూటమిలో పెద్ద పార్టీ అయిన tdp బెంబేలెత్తిపోతోందట. మరి ఏది ఆ నియోజకవర్గం? అక్కడ తలెత్తిన ఈ తాజా పరిస్థితి కూటమిలో రేపేమైనా కుమ్ములాటలకు దారితీస్తుందా అనే చర్చకు తావిస్తోంది.
సిక్కోలు జిల్లాలో tdp మంచి జోష్ మీద ఉంటే ఎచ్చెర్ల నియోజకవర్గంలో మరోలా ఉంది. అక్కడ tdp ఇలాంటి పరిస్థితికి తిలాపాపం తలా పిడికెడు అన్న రీతిలో నాయకులంతా వ్యవహరించడమే కారణమంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో tdp దూకుడు మీదుంటే ఎచ్చెర్లలో ఇలా నిస్తేజంగా ఎందుకు మారిందన్న చర్చ టీడీపీలో నడుస్తోంది. కిమిడి కళా వెంకట్రావు వర్సెస్ కింజరాపు ఎర్రన్నాయుడు కుమ్ములాటలో అధిష్టానం కిమిడిని పక్క జిల్లాకు పంపడంతో ఈ నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లను నడిపే నాయకుడు లేకుండా అయిపోయారట. ఇదంతా కింజరాపు వారి గేమ్ అనే టాక్ నియోజకవర్గంలో విస్తృతంగా ఉంది. కూటమి ఒప్పందంలో భాగంగా ఎచ్చెర్లను బీజేపీకి కేటాయించారు. దీంతో ఎచ్చెర్ల ఎమ్మెల్యేగా నడుకుదిటి ఈశ్వరరావు అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు నియోజకవర్గంలో tdp, బీజేపీ, janasena నాయకులంతా కలిసి తిరుగుతున్న tdp శ్రేణుల్లో మాత్రం నైరాస్యం కనిపిస్తోంది. దీనికి ప్రధాన కారణం ఈ నియోజకవర్గంలో పార్టీని ముందుకు నడిపే ఇన్ఛార్జ్ బాధ్యత ఎవరికీ అప్పగించకపోవటమే అంటున్నారు. కూటమితో బలపడుతున్న బీజేపీ వెనుక ఎలా తిరుగుతాం అనే టాక్ tdp క్యాడర్లో వినిపిస్తోంది. మరోవైపు క్షేత్రస్థాయిలో టీడీపీని నడిపించే నాయకుడు ఇక రాబోడన్న ధీమాతో janasena, బీజేపీ చట్టాపట్టాలు వేసుకుని ముందుకు వెళ్తూ భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటున్నారట. శ్రీకాకుళంలో టీడీపీకి చెక్కు చెదరని బలం, బలగం ఉన్నాయి. అయితే క్షేత్రస్థాయిలో బలమైన క్యాడర్ ఉన్నా ఆ బలగాన్ని నడిపించే నాయకత్వం లేకపోతే మనుగడ కష్టమేనని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఈ లోటు ఎచ్చెర్ల నియోజకవర్గంలో స్పష్టంగా కనిపిస్తోందంటున్నారు తెలుగు తమ్ముళ్లు. మండలాల వారీగా క్యాడర్ ఎవరికి వారే స్వతంత్రంగా కదులుతున్న నాలుగు మండలాలను కలుపుకుని పోయే నాయకత్వం లేకపోవటమే టీడీపీకి ఇబ్బందికరంగా మారిందట. మరోవైపు కొత్తగా పార్టీలో చేరాలనుకునేవారు గతంలో టీడీపీలో పనిచేసి వివిధ కారణాల వల్ల బయటకు వెళ్లి తాజాగా మాతృపార్టీతో కలిసి పనిచేయాలి అనుకునేవారు కూటమిలో ఏ పార్టీ కండువా కప్పుకోవాలో తెలియక తలలు పట్టుకుంటున్నారట. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎచ్చెర్ల, రణస్థలం, జి సిగడాం, లావేరు మండలాలున్నాయి. ఈ నాలుగు మండలాలు కూడా టీడీపీకి పట్టున్నవే. తాజా ఎన్నికల్లో ఇదే నియోజకవర్గానికి చెందిన కలిశెట్టి అప్పలనాయుడు ఎంపీ కావటం పార్టీకి కలిసొచ్చే అంశం కూడా. కనీసం ఆయనకైనా పగ్గాలు ఇచ్చారా అంటే అది లేదు. దీంతో tdp నియోజకవర్గ బాధ్యతలు ఎవరికిస్తారు, ఎంత త్వరగా పార్టీ కార్యక్రమాలను పట్టాలెక్కిస్తారు అన్నది క్యాడర్లో అనుమానాలు కలిగిస్తోంది.
మరోవైపు జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ చౌదరి ధనలక్ష్మి, ఆమె భర్త నారాయణమూర్తి కూడా నాయకత్వ స్థాయి కలిగి ఉన్నారు. మరోవైపు పార్టీ ఇన్ఛార్జి పదవి కోసం పలువురు నాయకులు కూడా పైరవీలు స్టార్ట్ చేశారట. గతంలో జిల్లా పార్టీ బాధ్యతలు మోసినవారు, మండలాల్లో కీలకంగా వ్యవహరించిన వారు, కిమిడి కళా వెంకట్రావు వెనక తిరిగేవారు, అలాగే మండలాల్లో సామాజిక కోణంలో కూడా ప్రయత్నాలు చేస్తున్నారట. ఎవరేం చేసినా జిల్లాకు చెందిన కింజరాపు వారు ఎవరికి పచ్చజెండా ఊపితే వారికే బాధ్యతలు దక్కుతాయన్న టాక్ మాత్రం టీడీపీలో ఉంది. ఓ పక్క ఎచ్చెర్ల నియోజకవర్గానికి చెందిన బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వరరావు కూడా తెలుగు తమ్ముళ్లకు తలుపులు బార్లా తెరిచి కండువాలు మార్చుకోవాలంటూ పావులు కదుపుతున్నారట. దీంతో తమ్ముళ్లంతా అయోమయంలో పడిపోయారట. త్వరలో జరగబోయే పదవుల పంపకాల్లో ఎచ్చెర్లలో అరవై శాతం బీజేపీకి, ముప్పై శాతం టీడీపీకి, పది శాతం జనసేనకు అనే ఓ అవగాహన కుదిరినట్లు చెప్తున్నారు. ఇప్పటికే బీజేపీ నేతలు సభ్యత్వ నమోదుతో ముందుకు వెళ్తూ చేరికల దిశగా కార్యక్రమాలు రచించుకుంటున్నారట. అటు janasena కూడా సభ్యత్వ నమోదు పనిని చురుగ్గా మొదలుపెట్టింది. ఎటొచ్చి టీడీపీ నుంచి ఆశించిన స్థాయిలో కార్యక్రమాలు లేకపోవటమే క్యాడర్ను ఆలోచనలో పడేస్తోందట. మరో కీలకమైన అంశం ఏంటంటే ఇటీవలి ఎన్నికల వరకు ఇక్కడ నియోజకవర్గ పార్టీ కార్యాలయం ఉండేది. ఇప్పుడు ఆఫీస్ వైపు కన్నెత్తి చూసేవారే కరువైపోయారు. పార్టీ ఇన్ఛార్జిని నియమిస్తే తప్ప కార్యాలయం నడిచే అవకాశం కనబడటం లేదు. వచ్చే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో టీడీపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలంటున్నారు తమ్ముళ్లు.